హాయ్ అండి, welcome to Mana inti sampradayam. చలికాలంలో వచ్చే దగ్గు జలుబులు ఇలాంటి మిరియాల రసం చేసుకొని తిన్నట్లయితే చాలా తొందరగా తగ్గిపోతాయి. ఈ మిరియాల రసాన్ని పిల్లలకు చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఈ మిరియాల రసాన్ని చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని అందులోకి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత చింతపండులోని రసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఒక టూ టైమ్స్ వరకు నీళ్లు పోసుకొని చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఈ చింతపండుని మీరు చేసుకునే రసాన్ని బట్టి తీసుకోవాలి. చాలా ఎక్కువగా చేస్తున్నట్లయితే చింతపండు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసేసుకొని, అలాగే అందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అలాగే రెండు ఎండు మిరపకాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చింతపండు నుంచి రసం తీసాం కదా, ఆ రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు రసానికి సరిపోయేంత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి అందులోకి నీళ్లు పోసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ రసం ఉడికే లోపల వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, అర్ధం వెల్లుల్లిపాయను పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలంతా కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇవన్నిటిని ఒక మిక్సీ జార్లో కానీ లేదా రోట్లో కానీ వేసుకొని మెత్తగా కచ్చాబచ్చాగా పొడి చేసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ బై వన్ రోట్లో వేసుకుని పొడి చేసుకుంటున్నాను. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఉడికించుకుంటున్న రసంలోకి ఈ పొడిని వేసుకోవాలి. ఈ పొడంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకోవాలి. మిరియాలు అలాగే జీలకర్ర ఘాటును తగ్గించడానికి ఇందులోకి బెల్లం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ రసం ఉడికించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ మిరియాల రసం. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే బాగా తినేస్తారు. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.